యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యం.
ప్రభుని తెలుసుకున్నామా? యేసుక్రీస్తు మనందరి కోసం ప్రాణం పెట్టి ఆయన రక్తం కార్చి చనిపోయాడు అనమాట.
ఉమ్, ఉమ్,
ఈ లోకంలో మన కోసం ఎవరు కూడా ప్రాణం పెట్టలేదు. ఒక తల్లి తండ్రులు పిల్లల కోసం ప్రాణం పెట్టలేరు, పిల్లలు తల్లిదండ్రుల కోసం ప్రాణం పెట్టలేరు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరు కూడా ప్రాణం పెట్టలేరు. ఒకవేళ మంచి వారి కోసం ఎవరైనా ప్రాణం పెట్టచ్చేమో, కానీ మనం ఎలాంటి వారం అంటే ఉదయం లేచినప్పటి నుంచి ఎన్నో అబద్ధాలు, మోసం, బూతు మాటలు, ఈ విధంగా మనిషి శరీరంలో అనేకమైన చెడ్డ కార్యాలు, చెడ్డ పనులు చేసాం అన్నమాట.
ఉమ్,
అందుకే దేవుడు ఏమంటాడంటే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అన్నమాట.
ఉమ్,
ఈ లోకంలో చదువుకున్న వారు, చదువు లేని వారు, డబ్బున్నవారు, డబ్బు లేని వారు, ఇట్లా భేదాలు ఉన్నాయి. కానీ పాపం విషయంలోనైతే ప్రతి ఒక్కరు త్రోవలో తప్పిపోయారు అనమాట. అందుకే దేవుడు ఏంటంటే పాపం వలన వచ్చే జీతము మరణము, అనగా నిత్య నరకం అనమాట.
ఉమ్,
శరీరానికి మరణం ఉంటుంది, ఆత్మకు మరణం ఉండదు అనమాట. మనం చేసిన మంచి పనులను బట్టి చెడ్డ పనులను బట్టి తీర్పు జరుగుతుంది. కాబట్టి మరణించిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ లోకంలో మన పాపం అనే మలినం అంటుకుంది. కాబట్టి ఈ పాపం వలన మనం దేవుని దగ్గరికి చేరలేం. దేవుని దగ్గరికి చేరాలంటే మన పాపాలు క్షమించబడాలి, మనం మంచి మార్గంలో నడవాలి, మన హృదయము, మనస్సు, తలంపు అన్నీ కూడా మంచిగా ఉండాలన్నమాట.
ఉమ్,
కాబట్టి నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితం జీవించేవాడిని.
ఉమ్,
కానీ ప్రభుని నమ్ముకున్న తర్వాత నా యొక్క జీవితాన్ని మార్చుకొని ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం అనమాట.
ఉమ్,
కాబట్టి యేసు ప్రభు అంటే మన యొక్క జీవితాలను మార్చే దేవుడు, అనగా మన యొక్క పాపాన్ని, చెడు జీవితాన్ని తీసేసి మంచి మార్గం నడిచిపోయే దేవుడు. కాబట్టి ఆయన మార్గంలో నడిస్తే మనకు శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది ఉంటుంది. చనిపోతే మన ఆత్మకు రక్షణ కలుగుతుంది అనమాట.
ఉమ్,
ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం కదమ్మా.
ఉమ్,
అలాగే లోకంలో బ్రతుకున్నప్పుడే మన పాపాలు క్షమించబడాలి. మన పాపాలు క్షమించబడాలంటే యేసుక్రీస్తే ఆయన ప్రాణం పెట్టి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. అందుకంటాడు ఆయన, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి మోక్షాన్ని చేరుకోలేరు అన్నాడు అనమాట. కాబట్టి దేవుని మాటలు ఉంటాయి, చదువుకున్నమ్మా. ఈ ఊర్లో చర్చి ఉందా? లేదు కదా. ఇది కూడా ఈ పాంప్లెట్ కూడా.
లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది, పువ్వు లాంటిది జీవితం జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా. పూలాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది.